ఇప్పుడు అది నూనె కాగినట్టు యాక్టింగ్ చేస్తుంది అది.
ఓహో!
ఉమ్.
యాక్టింగ్ కూడా చేస్తారా వీళ్ళు?
ఆ. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఉమ్, ఇప్పుడు చిట చిట అంటుంది.
చిట్ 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 అంటది.
ఆట కరివేపాకు వేసుకొని ఉమ్, చేపల కూర కాబట్టి ఈ గంట పెట్టాలి.
కొంచెం దూరం వెళ్ళిపోవాలి. ఓకే. ఫస్ట్ నూనె వేసి హ్మ్.
ఇప్పుడు జీలకర్ర ఇప్పుడే పడాలి. ఇప్పుడు పడితే టేస్ట్ ఉంటుంది అన్నమాట.
ఓకే.
వేసిన తర్వాత వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేద్దాం అందులో.
హ్మ్.
చేపల కూరకు ఉల్లిపాయలు బాగానే వేసుకుంటారు అందరూ కాబట్టి.
హ్మ్. ఇగురు కావాలి కదా!
ఉమ్, ఇదో నువ్వు పెట్టావు కదా ఉల్లిపాయ ఎల్లిపాయ.
హ్మ్. హ్మ్. ఒక పక్కన ఉల్లిపాయలు, ఒక పక్కన నువ్వు మళ్ళీ దానిలో ఉల్లిపాయలు దంచుతున్నావు.
ఉమ్. ఆ.
అంటే ఆల్రెడీ దీంట్లో వేసేసినారు కదా ఉల్లిపాయలు, మళ్ళీ అక్కడ.
వేసినా కానీ ఇక్కడ ఈ ఈ ఈ రెండు పేస్ట్ కావాలన్నమాట.
ఆహాహా! ఓకే. సగం నేను ఐసే కలుపుతా హై.
ఉంటుంది. కలుపుతా అయిపోయింది.
హ్మ్.
ఇది కూడా వేసా, పేస్ట్ వేస్తున్నా.
హ్మ్.
ఉమ్.
బా ఆహాహాహా!
ఆ.
దీన్ని ఏమంటారు తెలుసా మామ?
ఉమ్, ఉమ్.
ఈడ మన హైదరాబాద్లో సోనేపే సుహాగా.
ఏమంటారు? సోనిపే సుహాగా. అబ్బా బాబా బాబా భలే చెప్పావు.
హ్మ్. అట్లా కనిపిస్తుంది. ఏం చెప్పినా అర్థం కాలేదా నీకు?
ఉమ్. నువ్వు చెప్పలేదు, అర్థం కాలేదు.
కానీ బ్యూటిఫుల్ అని.